BR Ambedkar Johar, doctor BR Ambedkar వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇల్లు లేదు, నాకు స్థలం లేదని చెప్పి ఏనాడు కూడా పోరాటాలు చేయకముందే మనకి ముందుగానే రాజ్యాంగంలో ఏదైతే 3 సంవత్సరాలకు ఒకసారి భూ పంపిణీ జరగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఆ ఆశయాలను తీసుకొని ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, అంతేకాకుండా పట్టణంలో ఉన్నటువంటి వారికి కూడా అందరికి కూడా ఇళ్ల స్థలాలు, అదేవిధంగా ఇంటి నిర్మాణం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. అదేవిధంగా పిల్లలు చదువుకోవటానికి ప్రైవేట్ స్కూల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని చెప్పి ప్రతి ఒక్క బిడ్డకు, చదువుకున్న బిడ్డలందరికీ కూడా అమ్మఒడి కింద డబ్బులు వేసి పిల్లల్ని చదివించే విధంగా జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరగబోయే ఎలక్షన్లో కూటమిగా ముగ్గురు వస్తున్నారు. ఆ ముగ్గురిని, ఆ శక్తులను వదిలించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుండి కూటమిని తరిమి కొట్టాలి, ఫ్యాన్కి ఓటేయాలని చెప్పి మాల మహానాడు తరపున నేను కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఓటర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని చెప్పి మరి ముఖ్యంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పత్తిపాడు నియోజకవర్గాన్ని బాలసాని కిరణ్ గారిని ఆయనకు ఓటేసి, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలారి వెంకట రోశయ్య గారిని, వారిని ఇద్దరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా మాల మహానాడు తరపున కోరుతా ఉన్నాను. ఇక నుండి రేపు జరగబోయే ఎలక్షన్లో మేము క్యాంపింగ్ చేసి ప్రతి ఒక్క గ్రామానికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటేసే విధంగా ప్రతి ఒక్కరిని కూడా మేము అందరితో కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను జనంలోకి తీసుకెళ్ళి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి కంకణం కట్టుకొని ఎస్సీల, అదేవిధంగా దళిత సంఘాలు కానీ ప్రజా సంఘాలు అందరం కూడా కలుపుకొని పోయి మరలా ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని చేసే విధంగా మేము రేపు నుంచి ఎలక్షన్ క్యాంపింగ్కి మొదలు పెడుతున్న విధంగా ఇది నా సొంత గ్రామంలో నేను ఎక్కడి నుంచో మొదలు పెట్టాలన్న ఉద్దేశంతో నా గ్రామం నుండి నేను ఈ యొక్క ఆచరణ కొనసాగిస్తూ ఉన్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
మీ పేరు?
నా పేరు సొంగ వెంకటరమణ, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి.